శుభ సాయంత్రము. ఈ నెల ఇరవై ఏడున జరగబోయే పట్టభద్రుల mlc ఎన్నికల్లో భాగంగా నేను ధర్మ సమాజ్ పార్టీ నుంచి నిలబడ్డాను. నన్ను అంటే నేను ఇంతకు ముందుకు పార్టీలో రాష్ట్ర కమిటీ సభ్యురాలుగా పనిచేస్తున్నాను. నేను మాకు కంటి హాస్పిటల్ ఉంది సొంతంగా, ప్రైవేటు. మే మా సిద్దిపేట జిల్లాకు సంబంధించి ప్రతిరోజు నేను కంటి వైద్యంలో ఫ్రీ చెకప్ చేస్తూ జనాల మధ్యలో తిరుగుతూ వాళ్ళ సమస్యల మీద పరిష్కారం చేస్తున్నా. ఇప్పుడు విద్య, వైద్యం, ఉపాధి మొదలగు సమస్యల మీద మన ప్రజల మధ్యలోకి వచ్చి వాళ్ళ సమస్యలను నేను శాసన మండలిలో మాట్లాడడానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు పట్టభద్రులైనటువంటి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని, మరి మీ సమస్యలను మన సమస్యలుగా మార్చ నేను మన సమస్యలుగా తీసుకొని, నా సమస్యగా తీసుకొని వంద శాతం పార్లమెంట్లో మాట్లాడతాను. మరి నన్ను అక్కడ పంపిస్తారా? మీ ఓటు వేసి ప్రాధాన్య మొదటి ప్రాధాన్యత ఇచ్చి, లేదు అంటే అది మీ మీద డిసైడ్ ఉంటుంది. అది నాలుగు గోడల మధ్య బట్ట మధ్యలో జరుగుతుంది కాబట్టి క్లా అక్కడ అది నేను చూడ కాబట్టి ఖచ్చితంగా మీ సమస్యలను నేను పరిష్కరిస్తాను. విద్య అనేది చాలా మందికి అవసరము. విద్య అందరూ చదువుతుర్రు కానీ ఎవరికి అది ఉపయోగపడతలేదు సరిగ్గా. చాలా మంది గ్రూప్స్ రాస్తుర్రు, తర్వాత అన్ని రా ప్రతి ఒక్క ఎగ్జామ్కు వెళ్తున్నారు కానీ ఏం చేస్తలేరు. లాస్ట్కి వస్తే మళ్ళీ ఉపాధి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక వర్క్ చేస్తున్నాం, లేదంటే బట్టల షాపులలో పని చేస్తున్నాము, ఎక్కడో ఒక దగ్గర వర్క్ చేసుకుంటున్నాం కానీ బిజినెస్ చేయలేకపోతున్నాం. మరి ఆ చిన్న బిజినెస్ మనకు గవర్నమెంట్ కల్పించలేకపోతుంది. అట్లాంటి మనకు అవకాశాలు కల్పించాలంటే ఎవరు వెళ్ళాలి, ఎవరు అడగాలి, మనం తరపున ఎవరు పోరాడాలి? నాలాంటి వాళ్ళను పంపించండి, నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నా, వంద శాతం మీ అందరికీ మేలు చేస్తా. కాబట్టి మీ మొదటి ప్రాధాన్యత ఓటు ఎక్కువ టైం తీసుకొని వేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.